అందరికీ నమస్కారం. అతి సర్వత్ర వర్జయేత్ అనేది మెడికల్ వీడియో. అయితే ఒక మనిషి రోజుకు ఎన్ని లీటర్లు తాగితే ఆరోగ్యకరంగా ఉంటుంది? అసలు ఆరోగ్యవంతమైన మానవుడు తాగొచ్చా? తాగకూడదా? ఇవన్నీ అనేకమైన ప్రశ్నలు. నేచురోపతి వాళ్ళు ఒకలా చెప్తారు. ఇంకో పతి వాళ్ళు ఇంకోలా చెప్తారు. పతులెన్నో అయిపోయి. ఈ చివరికి మన బతుకు ఏంటంటే పతి లేని బతుకు అయిపోయింది. అయితే ఇక్కడ మన దేహంలో రక్తం ఎంత ఉందో అన్ని లీటర్ల నీళ్లు వరకు తాగవచ్చు, కానీ అంత తాగడం అవసరం లేదు. దీనికి ఏంటంటే చిన్న చిట్కాలు నేను ఇస్తాను. అంటే నీరు ఎందుకు తాగాలి? నీరు తాగకపోతే వచ్చే కారణం అంటే రక్తంలో నీరు యొక్క శాతం తగ్గిపోతే మనకి దాహం వేస్తుంది కాబట్టి మళ్ళీ ఆ దాహం తీరడం కోసం నీరుతో కాంపెన్సేట్ చేయాలి. దీనికి కారణం ఏంటంటే మనం కొన్ని కొన్ని యూరినల్స్కి వెళ్ళాం అనుకోండి మధ్యరాత్రిలో ఉదాహరణకి, వచ్చిన వెంటనే కొంచెం నీళ్ళు తాగడం చాలా మంచిది. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో మనం అప్పుడప్పుడు.